మా పాపను చూడడానికి అయితే మా అమ్మమ్మ వచ్చింది. ఇగో పొద్దున్నే రెడీ అయ్యి వచ్చిందట. ఇక అన్నం తినమంటే ఇప్పుడు తింటాంది. మా ఆయన తిన్న తర్వాత ఇప్పుడు తింటాంది. మా కృతిక చైత్ర పాప తింటుంది. ఈమె కూడా మా అమ్మమ్మ, చిన్న అమ్మమ్మ. ఈమె మా పెద్ద అమ్మమ్మ. ఇగో ఏంది, నువ్వు హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఈమె వాళ్ళని తిననిస్తలేదు, తింటలేదు అట్టిగానే. ఆ? అమ్మమ్మ ఏది? మా అమ్మమ్మ వచ్చింది. మీ అమ్మమ్మ ఏది? ఆ? ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి, అమ్మమ్మకు ఫోన్ చేయి. చేస్తావా? చేస్తావా? ఒకసారి అమ్మమ్మతో తింటాంది, ఈ అమ్మమ్మతో తింటాంది. చైత్ర పాప అయితే ఆమెనే తినుకుంటాంది. ఇక తినిపిస్తా అంటే నేను తింటా అన్నది, తింటాను. ఏమైంది? ఆ? పెట్టని ఏమైతుంది, చెల్లెనే కదా. ఆ? డా అంటాను. కొట్టకు. అలిచింతకాయ కర్రీ అయితే చేసేసిన. మా ఆయన తిన్నాడు. ఇక మా అమ్మమ్మ వాళ్ళు తింటారు. మా పాప కోసం పులగం పెట్టిన, పెసరపప్పు పులగం అయితే పెట్టేసిన. అన్నం కూడా వండేసిన అనమాట. ఇది అయిపోయింది అన్నం అయితే. ఇదైతే గోంగూర పచ్చడి నిన్న రాత్రి నూరుకున్నది. ఇక అప్పుడు తిన్నది మా పాప, ఇక్కడ అట్లనే పెట్టేసింది. ఇక మొత్తం పనులు అయితే అయిపోయినాయి. బోల్ తోమేసి అన్నం తిన్నాయి. తర్వాత అయితే ఇక ఈ బట్టలు అయితే ఉతికేటివి ఉన్నాయి. ఈ కూరగాయలు మా ఆయన తెచ్చింది, కాకరకాయలు ప్లస్ బీరకాయలు. ఇది కొంచెం కొన్ని కొన్ని పండిపోయినాయి మొన్న తెచ్చినాయి. మా షాప్ ముందు అయితే కొందరు వచ్చి ఇలా అయితే పాటలు పాడుతున్నారు అనమాట. దేనికోసమో నాకు కూడా అంత క్లియర్గా లేదు. అందరినీ జమ చేసి అయితే ఇక్కడ
పల్లె పట్నాలకు తరలించింది సర్కారు. ఆరోగ్యాలను అడుగు ముందుకేసిండు, అడుగు ముందుకేసిండు. అణగారిన బ్రతుకులలో వెలుగే రేవంతు సారు. ప్రజాపాలన, ప్రజల పాలన, ప్రతి గడపకు చేరే సంక్షేమ పాలన. ప్రజాపాలన, ఇది ప్రజల పాలన, ప్రతి గడపకు చేరే సంక్షేమ పాలన.
అలాగే అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఇంటి చుట్టుపక్కల నీరు నిల్వ ఉండకుండా చూడాలి. మన పాత కూలర్లు, ఫ్యాన్లు మన ఇంటి చుట్టుపక్కల ఉంటే కనుక నీరు తాగడం వల్ల దోమ.
మా అమ్మమ్మ అయితే వచ్చి వెళ్ళిపోయిందండి. ఇంకా మా అక్క వాళ్ళ కొడుకునైతే చూడ్డానికి వెళ్తా అన్నది. మా అక్క అంటే మా చిన్నమ్మ అన్నమాట, మా అమ్మ వాళ్ళ చెల్లి. ఇక వాళ్ళ ఊర్లో ఏమో ఉన్నదట, అక్కడ చూసి వెళ్తా అక్కని కూడా, ఇటు చైతు పాపని కూడా చూసినట్టు అవుతుందని వచ్చేసిందట. ఇక మా వాళ్ళ చుట్టాలకైతే చాలామందికి చెప్పలేదు. మా అక్క నిన్న ఫోన్ చేసి తిట్టిందనమాట, ఇంత పెద్ద దెబ్బ అయినా చెప్తలేరు ఎవరికి, మేము వీడియోలు చూసి తెలుసుకున్నామని చెప్పిందనమాట. మేమైతే ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా కంగారు ఉంటుందని అయితే చెప్పలేదు. ఇక షాప్లో అయితే నేను ఎక్కువ ఉండలేను, ఎందుకంటే పాప దగ్గరే ఉండబడుతుంది. ఈమెని ఆమెని చూసుకోవడానికే టైం సరిపోతుంది. ఈ ఇంట్లో పని వాళ్ళని చూసుకోవడానికే టైం సరిపోతుంది అనమాట. మా ఆయనకి ఇక దెబ్బ తగిలి ఉన్న ఆయన ఇక కంటిన్యూగా షాప్లో ఉంటున్నాడు. సాయంత్రం ఏదో హెల్ప్ చేసినా అంటే హెల్ప్ చేసినా అన్నట్టు ఉంటున్నా అనమాట. చాలా వరకు అయితే మా ఆయనే ఉంటాడు. ఇక మా అమ్మమ్మ అయితే వెళ్ళిపోయింది, ఇప్పుడే వెళ్ళిపోయింది అనమాట. నిన్న రాత్రి అయితే మా ఊర్లో పీరీల మొహరం ఉండే కదా, పీరీల పండగ అయితే చేసుకున్నారు నిన్న. మా ఊర్లో శివారీలు అయితే కూర్చుంటాయి అనమాట. నిన్న అయితే ఊరేగింపు జరిగింది. మేమైతే మా ఊర్లో అయితే చాలా పెద్ద ఎత్తున జరుగుతుందన్నమాట. నిన్న అయితే కొంచెం వీడియో తీసినాం, అది కూడా ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తాం ఫ్రెండ్స్, ఏమనుకోకండి. మేమైతే వెళ్ళలేదన్నమాట. ప్రతి సంవత్సరం అయితే వెళ్తాం, నిన్న అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఇక పాపకి దెబ్బ తగిలి ఉందని అయితే వెళ్ళలేదు. అక్కడ అయితే చాలా జనాలు ఉంటారు కదా, మళ్ళీ జనాలలో ఎక్కడైనా దెబ్బ తగిలితే పరేషాన్ అవుతుందని మేమైతే వెళ్ళలేదు. ప్రతి సంవత్సరం మేము వెళ్తామన్నమాట, ప్రతి సంవత్సరం తప్పకుండా వెళ్తాము. ఇక మా చైత్ర పాప, మా కృతిక పాప అయితే పడుకున్నారు ఇప్పుడే. మా ఆయన అయితే షాప్లో ఉన్నాడు. షాప్లో అయితే ఇక ఈరోజు నిన్న మొన్న బ్యాంక్ బంద్ ఉండే, ఈరోజు కొంచెం బ్యాంక్ ఎక్కువ మంది వస్తారనమాట. ఈరోజు కొంచెం గిరాకీ ఉంది షాప్లో అయితే. ఇక మా ఆయనని అయితే సరుకులు తీసుకురమ్మన్నాను. ఇక ఆసిఫాబాద్ వెళ్దామంటే సరే అని అన్నారనమాట. ఇప్పుడైతే నేను షాప్లో ఉండాలి. ఇక మా కృతిక పాప అయితే పడుకుంది. బోళ్ళు అయితే తోమేటివి ఉన్నాయి, అన్నం తిన్నాయి. ఇప్పుడైతే తోమను ఫ్రెండ్స్, తర్వాత అయితే తోముతాను. మీరైతే మంచి మంచి చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు చాలామంది, తొందరగా కోలుకోవాలని. మీకు అందరికైతే చాలా చాలా thanks అండి, మాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇక మా పాప అయితే ఇప్పుడైతే పడుకున్నది, కొంచెం రికవర్ అయినట్టే. ఇక రేపు లేదా ఎల్లుండి అయితే హాస్పిటల్ తీసుకెళ్ళేది ఉన్నది. కట్ట అయితే విప్పేసి తీసుకొస్తామన్నమాట. ఇప్పుడైతే ఇక పడుకున్నది, ట్యాబ్లెట్లు వేసుకొని అయితే పడుకున్నది. మా చుట్టాలు అయితే చాలామంది వచ్చి చూసిపోతున్నారనమాట. చాలామంది మా అమ్మ ఇక మా అమ్మమ్మ అయితే మా అమ్మమ్మ చెల్లికి ఆపరేషన్ అయిందనమాట.
మా చిన్న అమ్మమ్మకైతే. ఇక మా అమ్మ అయితే అటు వెళ్ళింది చూడ్డానికి, టిఫిన్ పట్టుకొని అయితే వెళ్ళింది. నేను వెళ్ళొస్తా అని చెప్పేసి వెళ్ళింది అనమాట. ఇక్కడికి వచ్చే వెళ్ళింది. మా అమ్మ అయితే డైలీ వస్తుందన్నమాట. డైలీ వచ్చి చూసేసి ఆమెని ఫ్రెష్ అప్ చేసేసి వెళ్తుంది. నాకైతే చాలా భయం అవుతుంది ఫ్రెష్ అప్ చేయడానికి కూడా, అందుకే మా అమ్మని రమ్మంటున్నాను. ఇక ఆమె అయితే పత్యం అయితే తింటుంది. ఆమె కోసం కిచిడి వండానని చెప్పాను కదా, కిచిడి అయితే తినేసి పడుకున్నదనమాట. ఇక మా ఆయన షాప్లో ఉన్నాడు. మా ఆయన అయితే ఇక గిరాకీ చేస్తున్నాడు, జిరాక్స్ తీస్తున్నాడు. నేనైతే ఇప్పుడు ఇక బట్టలకు ఉతికేసి ఇక్కడ కూర్చున్నా అన్నమాట. కొంచెం రిలాక్స్ అవుదామని. వాళ్ళిద్దరు పడుకున్నారు. ఇక అన్నం తినేసి బట్టలు ఉతికినా అనమాట. టైం వచ్చేసి 12, 12:30 అవుతుంది. మా ఆయన ఒక్కడే ఇక కష్టపడుతున్నాడు షాప్లో. జిరాక్స్ తీస్తున్నావా? ఎవరో ఫోటోలు అన్నారు కదా, తీసినావా? ఫోటోలు జిరాక్స్ తీస్తున్నారు, ఏమో ఫామ్ల జిరాక్స్ అయితే తీస్తున్నారు. షాప్లో మొత్తం సదరక చిందర వందరగా ఉందన్నమాట. మొత్తం ఆ బిస్కెట్లు అన్నీ అక్కడ ఉన్నాయి, ఇక పెట్టాలి మొత్తం అయితే సర్దేది ఉన్నది. ఇక్కడ మా కృతిక పాప అయితే ఇక్కడ అంగడి చేసేసి పడుకున్నది, అక్కడ తెచ్చి ఇక్కడ పడేసింది అనమాట. ఇదిగోండి మా ఆయన అయితే ఇక్కడైతే ఏం తీస్తున్నావు చిన్న? ఆన్లైన్ జిరాక్స్ తీస్తున్నాడట. ఇక మా ఆయనకి మొత్తం పనులు పడ్డాయి పాపం. నేను అప్పుడప్పుడు ఏదో చూసి ఉంటున్నా, ఇక్కడ చూస్తున్నాను అనమాట. పాప ఇద్దరు ఇంకా పడుకున్నారు కాబట్టి ఇక్కడ షాప్లో వచ్చి కూర్చున్నా. ఇప్పుడు ఇక నేను షాప్లోకి వస్తే ఎవరు గిరాకీ ఉండదు, మా ఆయన ఉంటే ఏమో ఫుల్ గిరాకీ ఉంటుంది. ఏం కావాలా చిన్ని పాప? పెరుగు ప్యాకెట్. బడికి పోలే నువ్వు? బడి नाही गेलीस? काला काला नाही गेलीस? ओके.
चार चिप्स कुरकुरे.
चार चिप्स.
लाल चिप्स.
మెల్లగా.